Audio Jungle. Audio Jungle. Audio Jungle.
సొంత ఇంటి కళ నెరవేరాలంటే నిరుపేదలు ఎన్నాళ్లు ఎదురు చూడాలని, ఎలక్షన్లలో హామీలు, ఆ తర్వాత ఎదురుచూపులేనా నిరుపేదల పరిస్థితి అంటూ ప్రశ్నించిన సతీష్ యాదవ్ అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు తొలగించి గుడిసెల్లో నివసించే నిరుపేదలకు ఇవ్వాలంటూ జిల్లా కలెక్టర్కి మరియు వనపర్తి ఎమ్మెల్యేకు అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. పెద్దమందడి మండలం మోజర్ల గ్రామ పంచాయతీ పరిధిలోని నిరుపేదల పిలుపు మేరకు వారి గుడిసెలను సందర్శించిన ఐక్యవేదిక. ఈ సందర్భంగా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్, పెద్దమందడి మండల అధ్యక్షులు నక్క కృష్ణ యాదవ్ మాట్లాడుతూ 20-30 సంవత్సరాలుగా ఇక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తుల బుడగ జంగాలకు ఓటు హక్కు ఉందని, ఇక్కడ అడ్రస్లో ఆధార్ కార్డు ఉండి జీవిస్తుల వారిని పట్టించుకునే నాదుడు లేడని, ప్రతి ఎన్నికల ముందు నాయకులు వచ్చి ఎలక్షన్లో ఓటు వేయండి, మీకు ఇల్లు ఇస్తామని చెప్తూ కాలం గడుపుతువారే తప్ప వారికి ఇండ్లు ఇవ్వడం లేదని, ఒకరు డబుల్ బెడ్రూమ్ అని ఇంకొకరు ఇందిరమ్మ ఇల్లు అని ఆశ చూపుతులారే కాని ఇల్లు ఇవ్వడం లేదని అన్నారు. అక్కడ వరదలు వచ్చిన సమయంలో గుడిసెలు కొట్టుకుపోయి వస్తువులన్నీ కొట్టుకుపోయాయి. చిన్న పిల్లలు కూడా కొట్టుకొని పోయిన సమయంలో వారిని రక్షించుకున్నామని అన్నారు. ఆ సమయంలో నాయకులు వచ్చి పరామర్శ చేశారే కాని వారికి స్థిర నివాసం ఏర్పాటు చేయలేకపోయారని, ఎమ్మెల్యే కలెక్టర్ వెంటనే కల్పించుకుని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని అఖిలపక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ తెలిపారు.
రామ్మ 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 ఉండండి రా. ఎత్తుకో పిల్లలు ఎత్తుకో. రండి. దాన్ని వెనుక వెనుక నా వెనుక ఉండు. వెనుక ఉండి.
ఏళ్ళ పైన అవుతుంది సార్. మేము కొన్ని రోజులు ఇదే మన రెండుల నడమ, ఏది ఇటు మోజర్ల నడమ, మదిగట్ల నడమ కూడా కొన్ని రోజులు ఉండి కూడా నివస తీసి వెళ్ళిపోయినాం. అప్పుడు మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోలే. బుర్రో కాడికి పోయి కూడా అక్కడనే ఉండి కూడా అక్కడ కూడా ఒక 10-15 సంవత్సరాలు అక్కడనే ఉండి కూడా అక్కడ కూడా చేసినాం. ఏ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలే. మా ఓట్లు ఉండయి, అన్నీ ఉండయి. ప్రతి దానికి ఓట్లకు దానికి ఎలక్షన్ల ముందర వస్తారు, అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, భూములు లేని భూములు ఇస్తాం అంటున్నారు. మాకు ఏది లేదు. మాకు కరిసే పామనక, కరిసే తేలనక, వానకాలం వచ్చిందంటే వనవాసం చేయలేక గుడిసెలకి వెళ్ళి కొట్టుకుపోతున్నాయి మొత్తం. ఒకసారి అయితే పిల్లలు తల్లులు మొత్తం కొట్టుకుపోయి ఆడ ఇదేది వెనక కుంటలకు ఆడ పోయి ఆనుకుంటే కూడా పొద్దుగాల పిల్లల దేలాడుకొచ్చుకున్నాం.
అట్లా కూడా వస్తే కూడా ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు చాలామంది వచ్చి మీకు అది ఇప్పిస్తాము ఇది ఇప్పిస్తాము అన్నారు. కానీ ఇదివరకు మమ్మల్ని ఏది ఇప్పించడం లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటూనే లేదు. ఊళ్ళే ఏదో ఉన్నామంటే గ్రామంలో ఉన్నాము. ఇక ఇది కూడా మొత్తం గైరాన్ ఆనందాడు ఇందాక అవతల కొంచెం వేస్తే వాళ్ళు కాదు మహిళా సంఘం వాళ్ళది, అది మాది భూమి దీంట్లో ఉండొద్దు అంటే మళ్ళీ గుడిసెలు వీకి ఇక్కడ వేసినాం. ఇది కూడా గైరానే గైరానే. కానీ మాకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేరు, మాకు ఇస్తలేరు, ఏది చేస్తలేరు. ఆ పూటకి ఎలక్షన్ల పూట వచ్చే వరకు అదే ఇదో ఒక మాట చెప్పి ఇక్కడే అక్కడే ఓట్లని అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. కానీ ఏది చేస్తలేరు. చాలా మంది ఈయనే మొన్న మా అమ్మ కూడా ఈయనే చచ్చిపోతే కూడా బీద పరిస్థితి ఉంటే దానికన్నా చేయనికే కూడా మాకు వసతి లేకుండా పోయి కూడా పెద్ద మనుషులను కలిస్తే కూడా నీకు ఇప్పుడు ఇప్పిస్తాం అప్పుడు ఇప్పిస్తాం సరే జనాలకు ఇప్పిస్తాం అని కూడా మాకు అది కూడా ఏ చేయక ఎట్నోలాగా అట్లే నడిపించుకున్నాం. మమ్మల్ని అయితే కూడా పట్టించుకునే దిక్కులేదు సార్. మమ్మల్ని ఎట్టనలాగా చేసి మాకు ఏదైనా మాకు ఇండ్లు లేవు, జాగాలు లేవు, భూములు లేవు, ఏం లేవు. మాకైతే ఇల్లు ఇప్పించేటట్టు మా పిల్లలు మేము ఉండేటట్టు, పిల్లలు మొత్తం ఇప్పుడు లేరు, మొత్తం బడికి పంపించినాం. లేకపోతే మొత్తం పిల్లలు సైల్ చాలా మంది ఉన్నాం. ఒక్కొక్క ఇంట్లో 10 మంది, 8 మంది, 9 మంది ఇట్లా ఉండం. ఏం చేయాలో మాకు పాములు అనక తేలు అనక అట్టే మేము అట్టే రోజుకు ఒక 2 పాములు 3 పాములు చంపుకుంటా చేసుకుంటా అట్లే ఉండం సార్. మమ్మల్ని ఏదన్నా దయచేసి పెద్దోళ్ళు మమ్మల్ని ఎటనలాగా మమ్మల్ని కనికరించి మమ్మల్ని ఎట్నోలాగా బీద పరిస్థితి నుంచి మాకు ఒక గూడు సార్లు ఇంత గూడిస్తే ఆ గూట్లో మేము ఉండి ఎట్నో మా నిమిషంలో మేము తీసుకుంటాం. మమ్మల్ని జర ప్రభుత్వం పట్టించుకుంటట్టు చూడండి సార్ మమ్మల్ని.
ఈరోజు పెద్దమందడి గ్రామం మండలం మోజర్ల పక్కల ఉన్నాము. ఈరోజు వీళ్ళు ఈరోజు మమ్మల్ని పిలిచారు అఖిలపక్ష ఐక్యవేదికను. విషయం ఏంటంటే ఈరోజు వరకు 30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఇల్లు లేదు, ఏం లేదు. ఉట్టి గుడిసెలు వేసుకొని 30 ఏళ్ళ నుంచి గంగిరెద్దులు పెట్టుకొని ఉన్న వీళ్ళు పేదోళ్ళు కాదా? ఈ రోజు వరకు వీళ్ళకి ఇల్లు లేదు, నీడ లేదు, ఏం లేదు. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని దీనిలో తడుచుకుంటూ ఎండుకుంటూ చలికుంటూ ఈరోజు ఇట్లా ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇండ్లు డబల్ బెడ్రూమ్లు 10 ఏళ్ళ నుంచి ఉన్న డబల్ బెడ్రూమ్లు ఏమైనాయి? ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఏమైనాయి అంటే పాలకులకు వీళ్ళు కనిపిస్తలేరా? వీళ్ళందరికీ ఓట్లు ఉన్నాయి, ఇక్కడనే ఓట్లు ఉన్నాయి, ఓట్లు వేస్తున్నారు. ఓటు ముందర వచ్చి మీకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు మొన్న వచ్చిన ఈ ఇళ్ళకు మన ఎందుకు రాలేదు? ఇందిరమ్మ ఇల్లు ఎందుకు ఇవ్వలేదు? మొన్న ఓట్లు వేయించుకున్న వాళ్ళు మొన్న వేయించుకున్నారు, ఇంతకుముందు వేయించుకున్నారు. చెప్తూనే ఉన్నారు వీళ్ళకి ఇల్లు ఇస్తాము అవి ఇస్తామని. మరి ఏమి ఇవ్వకుండా వీళ్ళు మనుషులు కారా? వీళ్ళు 30 ఏళ్ళ నుంచి ఓట్లు వేస్తున్నారు. వీళ్ళను ఇక్కడ పెట్టేసి ఇక గుడిసెల్లో ఉండే అంటే వీళ్ళు అరువులా లేక కోటీశ్వర్ల అరువులా? వనపర్తిలో కోటీశ్వర్లకు ఇండ్లు ఉన్న వాళ్ళకు IT కడుతున్న వాళ్ళకు ఇండ్లు వచ్చినాయి, సాక్ష్యాలతో సహా మేము నిరూపించాం, చూపిస్తాం అనుకో. ఇప్పుడు మళ్ళీ వీలైన తక్షణమే వాళ్ళందరికీ కట్ చేసి ఈ గుడిసెలున్న వాళ్ళకు ఇండ్లు ఇవ్వాలి. ముఖ్యమంత్రి వరకు మేము తీసుకుపోతాము. ముఖ్యమంత్రికి, సిఎస్కు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తున్నాం మేము. కలెక్టర్ గారికి ఒక చెప్తాము, ఖచ్చితంగా వీళ్ళకు ఇండ్లు ఇవ్వాలి. ఇక్కడ ఉన్న గుడిసెలు ఉన్న వాళ్ళను ఇల్లు ఇచ్చేసి వాళ్ళకు నీడ కల్పించాల్సిగా మేము అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతున్నాము. తక్షణమే వీళ్ళకు ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ముఖ్యమంత్రి వరకు మేము కంప్లైంట్ తీసుకుపోతామని చెప్తున్నాం. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళు పెద్దమందడి మండల అధ్యక్షుడు కృష్ణ యాదవ్, తర్వాత వెంకటేశ్వర్లు, రామస్వామి, శ్రీశైలం మరియు ప్రజలు అందరూ కోరుతున్నది ఒకటే, వీళ్ళందరికీ త్వరగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. లేనిచో ధర్నా చేస్తామని చెప్తున్నాం.